గౌరవనీయులు కామారెడ్డి జిల్లా Superintendent of Police Shri M Rajesh Chandra I P S గారి ఆదేశానుసారము ఈ ఎలక్షన్ కోడ్ కండక్ట్ సందర్భంగా మరి ఎవరు కూడా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా మీ అమూల్యమైన ఓటును, మీ విలువైన ఓటును సద్వినియోగం చేసుకుంటూ మీకు నచ్చిన వారికి ఓటేయండి, మీకు నచ్చిన వ్యక్తికి ఓటేయండి, కానీ గొడవలు చేసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా గొడవలు చేయడం వల్ల మీకు మీ పిల్లలకు భవిష్యత్తులో కొన్ని కేసులు అవుతాయి కాబట్టి ఆ కేసులు కాకుండా చూసుకొని దయచేసి. మీ ఇప్పుడు ఇట్లాంటి ఎలక్షన్లు ఎన్నో చూసారు, ఇదే కొత్తది కాదు మీకు. కాకపోతే ఎందుకు పోలీసు కొద్దిగా చర్యలు తీసుకుంటుందంటే ఎలక్షన్ టైంలో కేసులు అయితే పది నెలలు శిక్ష పడే బదులు ఇరవై నెలలు శిక్ష పడుతుంది, వెయ్యి రూపాయల జుర్మానాకు బదులు పదివేలు జుర్మానా ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నామంటే అన్ని టైంలు వేరు, ఈ టైం వేరు, డబుల్ త్రిబుల్ అవుతుంది. కాబట్టి మన అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళందరూ కూడా మన తాడువాయి మండలం అంతా కూడా చెప్పండి మీ దోస్తులకు, మీరు ఏ నాయకులో మాకు తెలియదు, మీరు ఏ పార్టీ తెలియదు, ఈ పార్టీలకు ఈ నాయకులకు మాకు సంబంధం లేదు. మీరు ప్రశాంతంగా పీస్ఫుల్గా శాంతియుతంగా ఓటు హక్కు వినియోగించుకునుడే మా లక్ష్యం. కాబట్టి ఇక్కడ ఉన్న అన్నయ్యలకు, తమ్ముళ్ళందరికీ కూడా పేరు పేరున మా పోలీస్ శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.